జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేడు విజయ దుందుబి మోగించడం చాలా శుభ పరిణామం. కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున టపాసులు పేల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, జూబ్లీహిల్స్ ఎన్నికల అభ్యర్థి ప్రకటించే వరకు మేము లీడులో ఉన్నామని చెప్పారు. కానీ ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకునికి నవీన్ యాదవ్ కు టికెట్ ఇవ్వగానే బీఆర్ఎస్ పార్టీ యొక్క పని ఖతమైందని చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనం అని చెప్పి చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, ఇస్తాము, దానికి మేము చిత్తశుద్ధితోటి ఉన్నామని చెప్పుకోవడానికి బీసీ నాయకునికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టికెట్ ఇవ్వడం వలన ఈ రోజు భారీ మెజారిటీ తోటి ఇరవై ఐదు వేల పైచిలుకు మెజారిటీ తోటి విజయం సాధించడం చాలా సంతోషదగ్గ విషయం. అలాగే బీఆర్ఎస్ పార్టీ చేసిన అసత్య ఆరోపణలు, వాళ్ళు చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని ఆ, గాడిలో పెడుతూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చక్కదిద్దుతున్న వ్యవహారాలను, సంక్షేమ ప్రజా సంక్షేమ పాలనను కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి చెంపపెట్టుగా ఈ యొక్క తీర్పు ఉన్నదని చెప్పి తెలుపుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని అసత్య ఆరోపణలు చేసినా గానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ వైపు నిలవడం, బీసీ అభ్యర్థిని గెలిపించడం, రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం బీసీ బీసీ రిజర్వేషన్ తోటి కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగిస్తుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాం.